వచ్చే మేము డైరెక్టర్, మేము ఆల్రెడీ మొన్నే ఫోన్ చేసే డైరెక్టర్ ప్రభాస్ లుక్ పెట్టాము చూడని మా మాట్లాడుకున్నాం. ఇంకా బాగా తీస్తాడు ప్రభాస్ని. ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు ఎంతమంది పెడతాడు తెలుసా? పది మందిని అన్నయ్య ఆట ఆడుకుంటాడు
అదే యానిమల్, అదేవిధంగా అర్జున్ రెడ్డి
ఏది స్పిరిట్ మూవీలోనా?
స్పిరిట్ మూవీలో.
అర్జున్ రెడ్డిని ఆ- ఆ టైప్ ఆఫ్ లో ఉండబోతుందంటారు.
అంటే అంతకు మించుతుందండి, అంతకు మించుతుంది.
అంతకు మించి ఆ, చేయగలుగుతారంట.
గూగుల్లో కొడితే వీడియోలు ఎలాగొస్తాయి అలాగ వస్తుంది సినిమా. ఓకేనా?
అంటే ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ గారు ఆయన కాలేజ్ టైంలోనే స్ట్రక్ అయిపోయారు. అదే ఇప్పుడు యానిమల్ మూవీ చూసినట్టు
అవునండి, స్టోరీ రాసుకున్నాడండి, ఆగాడు ప్రభాస్ డేట్ల కోసం, ఇప్పుడు వదులుతున్నాడు. మా ఊరుకోడు కదా,
ఈ మూ ఈ ఆ, ఈ మూవీ కూడా వాటికి రిలేటబుల్ ఉంటుంది అనుకుంటున్నారా మీరు?
అంతకు మించి ఉంటుందండి, అంతకు మించి ఉంటుంది. ఏంటి టిఫిన్లో ఇప్పుడు రోడ్డు మీద తింటే టిఫిన్ టిఫినే, రెస్టారెంట్ తింటే టిఫిన్ టిఫినే, కానీ అక్కడ అన్నీ ఫ్యాన్ వేస్తాడు, ఏసీ వేస్తాడు, అన్నీ వేస్తాడు. ఇలాగే మావాడు కూడా చేస్తాడు కదా, టైం ఉంది కదా. ప్రభాస్ని ఎలాగుంటుందో మీకు చూపిస్తారు లుక్,
గత మూడు మూవీస్లో చూసుకున్నట్టయితే సందీప్ రెడ్డి వంగ గారిది వైలెన్స్ అనేది ఎక్కువగానే ఉంది. దీంట్లో అంతకు మించి ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. దీన్ని మీరు ఏకవిధంగా
అంతకు మించి కాదండి, గుర్తుపెట్టుకోండి. అక్కడ ఏగో ఇప్పుడు మొన్న బాలకృష్ణ సినిమాలోని బాక్సులు బద్దలు కొట్టారు, ఇప్పుడు అలా కాదు, టైల్స్ పగులుతాయి ప్రభాస్ సినిమాకి, టైల్స్. ఓకేనా? రాళ్ళు బద్దలేసినారు ఎప్పుడో చూసారా? ప్రభాస్ అని వచ్చే చూస్తారు అది.
హీరోయిన్ లుక్స్ ఎట్లున్నాయి?
అయ్యో నాకే మూడు వచ్చింది అయ్యా. ఆ హీరోయిన్ మా ఓడి ఏం చేస్తాడో ఏంటో తెలియదు, నాకే ఏదేదో చూసి ఆ ఫోటో పెట్టుకొని ఎక్కడికో వెళ్ళొచ్చాను. అది ఎక్కడికో వెళ్ళాను, అయినా చెప్పకూడదు.
ఎక్కడికి వెళ్ళారు?
ఆ, సరే, ఈసారి సంక్రాంతి హిట్ ఎవరు ఎవరు కొట్టబోతున్నారా? ఒక
సంక్రాంతి సినిమా నేను చూడలేదు అన్న, ఏం రిలీజ్ అవుతుందని.